మా ఫ్రెండ్ వల్ల మరిదిది మ్యారేజ్ అని చెప్పాను కదా, దాని సోలో పెర్ఫార్మెన్స్ చూడండి, ఇంకా ఇరగదీస్తుంది.
Mama pita pita de, mama pita pita de, pita pita de.
చూస్తున్న వాళ్ళు, లైవ్ వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్.
పుల్లగాడు నన్నే గెలువగా వచ్చినాడు, గుండెను పొక్కిలి చేసినాడు. అట్టా ఇట్టా సైగలతో ఆగం చేస్తాడు పుల్లగాడు. కట్టా మీద పోతాంటే చెయ్యిని బట్టి లాగినాడు. చెత్త మీద గుర్తొకటి గుర్తుగా పెట్టి పోయినాడే.
జిల్లేలమ్మ జిట్ట అని
ఓ
జిల్లేలమ్మ జిట్ట.
మని సూపు సాలునంట. రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనాడు లేరు మేసిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ గడిత నిద్రపోరు నిండు రాత్రి.
ஏய் பிள்ளை, தமிழ் தெரியாதா? ஹிந்தில.
One second.
पूनम के चांद को घूंघट के नीचे छुपा के लाई तेरे लिए दुनिया से नजरें चुरा के।
पीछे आग मेरे खाई, तू ही बता जाऊं मैं कहाँ। मुझको दुआ किसकी लगी भाई, आके पधारा हूँ जो यहाँ।
ले फिकर आजा इधर, दिल पे लगा ले तू।
One two three four, get on the dance floor.
Wow super. Hi చెప్పండి అందరూ ఒకసారి. యూట్యూబ్ లైవ్ యూట్యూబ్ లైవ్ చూపించిన అంకితక్క డాన్స్. ఒకసారి అందరూ హాయ్ చెప్పండి. ఒకసారి హాయ్ చెప్పండి. మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
యూట్యూబ్ లో పెడుతుంది.
ఆల్రెడీ లైవ్ లో ఉంది అంకిత పర్ఫార్మెన్స్ లైవ్ లో పెట్టిన. ఓకే ఓకే సంజనక్కకు ఒక హాయ్ చెప్పుకోండి అందరూ. హాయ్. ఇక మాధురక్కకి హాయ్. హాయ్. సో ఇలా ఎంజాయ్ చేసాము మా ఫ్రెండ్ వాళ్ళ మరిది సంగీత్కి అయితే.
సంగీత్.
మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది అందరూ వచ్చారు. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.
అయ్యో అసలు.
లైవ్ పెట్టినా.